Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
పరిగెడుతున్నటువంటి మన బిజ్జాల నాగరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని సమాజ సేవలో ముందుకు వచ్చి అందరితో కలిసిమెలిసి ముందుకు సాగాలని చెప్పని ఆ భగవంతుని కోరుతున్నాను.
ఇంకెన్నో జరుపుకోవాలి. ముందు చెప్తే మనం మనిషి కూడా వేస్తాం. సెట్ టైం చెప్తారు.
ఈరోజు శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో బిజ్జాల నాగరాజు గారి యాభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా వారి స్వగృహానికి వాసవి సేవా సమితి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల రమేష్ గారు రమేష్ గుప్తా గారి ఆధ్వర్యంలో, అలాగే మన గోదేటి ప్రభాకర్ గారు, అలాగే చిగులపల్లి సురేష్ గుప్తా గారు, అలాగే మురం శశిధర్ గారు, అలాగే వనమాల సోమేశ్వర్ గారు, అలాగే గజ్జి ఉపేందర్ గారు, అలాగే మన సిబిఐ పులిగిల మల్లేష్ గారు, A C B sorry A C B Puligila Mallesh గారు, అలాగే మన ఇమ్మడి రవికుమార్ గారు కోశాధికారి కోశాధికారి, అలాగే మన అన్నగారు బుడ్లా భాస్కర్ వీరభాస్కర్ అన్నగారు, అలాగే నేను చంద్రశేఖర్ గుప్తా, అందరము ఇక్కడ వచ్చి టీ సిక్స్ టీవీ న్యూస్ అధినేత అయినటువంటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో టీవీ ఛా ఛానల్ మాధ్యమం ద్వారా ఈ ప్రసారాన్ని మనము నలుగురికి తెలియపరుస్తున్నాం కనుక ప్రత్యేక ధన్యవాదాలు సత్యనారాయణ గారికి.
A C B.
అలాగే మన బిజ్జాల నాగరాజు గారు యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో వాసవి సేవా సమితి కమిటీ తరఫున ఇలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు జరుపుకొని అందరినీ ఇలాగే విందు భోజనాలకు, అలాగే ఇంకా ముందు ముందు ఇంకా మంచి ఫంక్షన్లకు కూడా ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తనకు యాభై తొమ్మిది చప్పట్లతో మనం
హలో, అయిపోయింది, స్పీచ్ ఇస్తున్నా.
ముందు చెప్పు అన్న అన్న
వన్ టూ వన్ టూ అట్లా.
శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా
వా- వాళ్ళ ఆత్మీయులు మోటుమాలు పాండురంగం సార్ అక్కడ ఉన్నాడా? వాళ్ళ ఆత్మీయులు చెప్పండి. ముప్పై సంవత్సరాల సహచర్యం మన
మరి ఆయన కూడా రమ్మంటే అయిపోతుంది.
యాభై తొమ్మిది చప్పట్లతో మనము శుభాకాంక్షలు తెలిపిన తర్వాత అలాగే వారి ఆత్మీయులు, వారి సీనియర్లు, కంపెనీమెంట్లు, క్లాస్మేట్లు క్లాస్మేట్లు అందరూ కూడా వారికి వారి శుభాకాంక్షలు అరియా అలాగే వారి మనసులో ఉన్న మాట కూడా వెలిబుచ్చుతారు, చెప్పొచ్చు.
మనకు తెలియ మనకు తెలియని కొత్త విషయాలు నేను చెప్పినాక చప్పట్లు కొడదాం. ఆ. ఆ. ము- మనకి అది చెప్పు. అది రవ రవ- రవణ గారు, రవాణాకు రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఎవరు తెలియని ఒక కొత్త విషయం నువ్వు చెప్పాలి ఇప్పుడు నాగరాజు
ఇమ్మడి రవికుమార్ గారు తెలియపరచాలి.
ఆయన సీక్రెట్ ఏదో చెప్పాలి, మాకు తెలియదు.
చెప్పాలి.
ఈరోజు పుట్టినరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బిజ్జాల నాగరాజు గారికి మాకు స్నేహబంధం థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము కలిసి కోఆపరేషన్గా పని కంపెనీలో పనిచేసాం మేము.
మమ్మీ
ఆ రోజు అట్లాగున్నా ఈ రోజు కూడా అట్లాగున్నాం, ఇంకా ఫ్యూచర్లో కూడా అట్లాగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. దేవుడి దయ వల్ల అందరూ ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాం.
అలాగా ఇంకా ఎవరైనా మన వాళ్ళు
మల్లేష్ మాట్లాడతాడు.
ఆత్మీయుడు
చెప్పాలి. మేము ఈ మధ్య మధ్యనే అందు
మా మాకు ఎంతో దగ్గరగా ఉండే మా బిజ్జాల నాగరాజు గారికి ఈరోజు పుట్టినరోజు జ- జరు- జరుపుకోవడము చాలా ఆనందదాయకంగా ఉంది. అందుకు ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట నుండి మా రమేష్ అన్న గారి నేతృత్వంలో, చందన్న గారి నేతృత్వంలో, మిత్రులు వాసవి వాసవి సేవా గా- నేతృత్వంలో అందరు ఇమ్మడి ఇమ్మడి రవికుమార్ అన్న వా- వారికి దగ్గరి సహచరులు, ముప్పై ఏడు సంవత్సరాల అనుబంధం కలిగిన వ్యక్తి.
వాసవి సేవా సమితి నేతృత్వం.
వా- వా- వారందరి సహకారంతో వారందరం కలిసి, గజ్జి ఉపేందర్ అన్న, మేము మేము క- కమిటీ సభ్యులు అందరం కలిసి వారి ఇంటికి వచ్చి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి వారికి ము- ఆ, అభినందనలు తెలియజేయడానికి వచ్చాము. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను వారి కుటుంబ సభ్యులందరికీ కలిపి ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఈ వాసవి సేవా కేంద్రం వారు ఆ, వాసవి వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ మధ్యన అందరం కలిసి ము- ప్రతి ఎవరి ఇంట్లో శుభకార్యం జరిగినా, ఆ, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ జరిగితే మేము అందరం సభ్యులందరం వెళ్ళి కూడా ఇట్లాంటి కొత్త కొత్త కార్యక్రమాలు మా రమేష్ అన్న, చందన్న మా వీళ్ళందరి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తాము.
సేవా సమితి.
దీన్ని మాత్రం ఇట్లాగే కంటిన్యూ చేస్తాము అని అనుకుంటున్నాము. కొత్త కొత్త సభ్యులు జాయిన్ అవుతున్నారు. నేను జగద్గిరిగుట్టలో ఉండి మళ్ళీ అక్కడి నుండి ఎక్కడో గాజుల రామారం వెళ్ళినా కానీ మా నా ప్రాణం మొత్తం ఇక్కడే, మా ఆత్మీయులు మొత్తం ఇక్కడే. నేను జగద్గిరిగుట్ట వాసిలాగానే వీళ్ళందరితో కలిసి ట్రైల్ అవ్వడము, ప్ర- ప్రయాణం చేయడము చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మరొక్కసారి బిజ్జాల నాగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పైగా వారు ఈ రోజు నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఐదవ దశాబ్దం జరిగి ఆరవ దశాబ్దంలోకి అడుగెడుతున్న బాలుడు. ఆయనకి ఇంకా చాలా చాలా ఈ పుట్టినరోజులు జరుపుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా
అన్న- అన్నలందరికీ వాసవి సేవ సమితి ద్వారా తరపున వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మీ- మీరందరూ నా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మీరు ఇట్లే ఆదరించి మా మా ఇంట, మా కుటుంబం ఇంట, మా ఇంట ఉండాలని, అదే రకంగా సభ్యులందరికీ ఇట్లే సహాయ సహకారాలు అందించాలని ఆ షిరిడి సాయినాథును మనసారా కోరుకుంటూ మీ అందరికి వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.
జై వాసవి. యాభై ఒక్క చప్పట్లు కొట్టండి ముందుగా యాభై తొమ్మిది.
స్వీట్ తినిపియాలనా?
ఆగన తర్వాత తినిపి తింటుంటే మళ్ళీ చేతిలో
చచ్చిపోతారు కదా, అప్పుడు తినిపియాలి.
ఇగో.
అలా మళ్ళీ
తర్వాత అన్నది.
చప్పట్లు కొట్టినాక.
తర్వాత అనుకుంటుంది.
Three two one.
Three two one one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty thirty thirty one Two thirty thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine. ఇలాగే
ఇట్లాంటి వంద కొట్టించుకోవాలి అని జై వాసవి.
చప్పట్లా
మే మీరందరూ కలిసి లంచ్కు ఉడిపి హోటల్కు వివేకానంద నగర్కు రావాలని ఇక్కడికి వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ లంచ్ చేసుకోవాలని హోటల్కు రమ్మని చెప్తున్నా అందరికీ పేరు పేరున అన్నలకు.
అది పని చేయాలి, పని చేయి, అవసరం లేదు. మళ్ళీ అంకాకి వీడియోలు వస్తుంది. రైట్ రైట్, ఇది పని చేస్తే ఇది పని చేస్తే
అరే అంత పెద్ద పని అయిపోయిందా? అరే
స్పీకర్ పని చేయించిన.
రమేష్ అన్న ఇంకోటి గమనించినవా, ఇరవై ఐదు నుండి యాభై దాకా అన్న టప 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 కొట్టించేసింది. అంటే ఆయన ఆయన కాదు కదా, ఆయన
తగ్గుతుంది కదా నేను అన్నా.
ఈ ఏజ్ వెనక్కి వస్తుంది.
కరెక్ట్. పైగా పైగా.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితం కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చేసైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసై జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం, అంకురమై చిగురించే.
మన ఆర్యవైశ్య సోదరులు ఇరువురు కూడా మన పాండురంగం అన్నగారు అలాగే నాగరాజు గారి పుట్టినరోజు వేడుకలు మన ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట అధ్యక్షులు పార్సి ప్రకాష్ గుప్తా గారు, అలాగే వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం చైర్మన్ అయినటువంటి రేవూరి ప్రవీణ్ కుమార్ గుప్తా గారు, అలాగే అధ్యక్షులు రమేష్ గుప్తా గారు మరియు వారి బృందం బృందం అంతా కూడా, అలాగే వాసవి సేవా సమితి కమిటీ బృందం కూడా ఇందులో అనుసంధానమై ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అయితే మనం అందరం కూడా ప్రతి ఆర్యవైశ్యుడి కార్య పుట్టినరోజు కార్యక్రమాలు ఇలాగే జరుపుతూ వారికి వారి ఎన్ని సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నారో అన్ని సంవత్సరాలు వాళ్ళకు చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్లకు మనం ఆనందాన్ని కలిగించాలి. అలాగే దీంట్లో మనస్వార్థం కూడా ఉంది. దాన్ని చప్పట్లు కొట్టడం వల్ల మన బాడీలో ఉన్న ప్రతి నరాలు కూడా ఓపెన్ అయిపోయి రక్తం అనేది సరిగా సరఫరా అవుతుంది కనుక ఇందులో మనస్వార్థం కూడా ఉంది. దానికి మనం ఇలాగా చేయడం ప్రతి కార్యక్రమంలో బాగుంటుందని నా యొక్క ఆకాంక్ష. అయితే మనం ముందుగా పెద్దలకు గౌరవించాలి కాబట్టి పాండురంగమన్న గారు అరవై అరవై మూడు సంవత్సరాలు అరవై మూడు చప్పట్లతో పాండురంగమ్మ అన్నగారికి, అలాగే తదనంతరం యాభై తొమ్మిది సంవత్సరాలు నాగరాజు గారికి చప్పట్లతో మనం వారికి మన అభినందనలు తెలియజేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అందుకే మనం మొదలు పెట్టేటప్పుడు త్రీ టూ వన్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. జై Vasavi. Three two one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two sixty three. ఇది పాండురంగం అన్నగారికి మా బృందం అందరి ద్వారా సమర్పించుకున్న శుభాకాంక్షలు. అలాగే మన నాగరాజు గారికి కూడా యాభై తొమ్మిది చప్పట్లతో అలాగే తనకు కూడా మనం అర్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై Vasavi. Three two one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six.
Forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine. ఇలాగా ప్రతి ఒక్క వాసవియన్ వారి మిత్రులు కానివ్వండి, వాళ్ళ రిలేషన్స్ కానివ్వండి, ఇలాగ చేస్తే మన బాడీ కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై శ్రీరామ్.
ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారిని అనుసరించి మనం ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు అనేది తెలియపరుచుకుంటూ అందరికీ ఈ విధంగా మనం అభినందనలు తెలుపుతున్నాం.
వాసవి క్లబ్స్ క్లాప్స్ కావన్నాయి. ఇది మనం మనం పర్సనల్గా ఇచ్చిందే. వాసవి క్లబ్స్ లో వాసవి క్లబ్ చప్పట్లు వన్ two one two three.
మన అది వేరు, అది వేరు, అది వేరు.
ఇది వాళ్ళది, మనది కాదు అది. మనం మనం మనది ఇది మన వాసవి సేవా సమితి వాసవియన్స్.
ఓకే, అనుసరించి అని చెప్పి అనుసరించడం అంటే తప్పేముంది?
Okay, done.
అనుసరిస్తుంటే.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పా.